Nooruddin Furniture Works and Interiors, Ramavarappadu, Vijayawada, Andhra Pradesh మరియు హయాత్ నగర్, హైదరాబాద్, తెలంగాణ. ఈరోజు ప్రకాశం జిల్లా పొదిలిలోని శ్రావణి ఎస్టేట్స్లో ఒక న్యూ లగ్జరీ ఇండిపెండెంట్ హౌస్లో three seater sofa cum bed, three seater corner with two sides storage handles, total ten seater అనమాట. ఒకసారి మనం చూద్దాం. ఇదిగోండి, sixty five inches big L E D T V ఉన్నటువంటి హోమ్ థియేటర్ సిస్టమ్ మొత్తం మీరు చూస్తూ ఉన్నారు. టీవీ యూనిట్, ఈ టీవీ యూనిట్కి ఎదురుగా ఉన్నటువంటి ఈ యొక్క ఈ మూలకు లేదంటే ఆ మూలకి మనం వేసుకుంటాం. కానీ ఇది హాల్ బిట్వీన్ మధ్యలో వేసినటువంటి కార్నర్ సోఫా మీరు చూస్తూ ఉన్నారు ఫస్ట్ టైంలో. ఈ కార్నర్ సోఫాకి టీపై అనేది సెట్ గా ఇవ్వడం జరిగింది. Ten seater, three seater sofa cum bed, corner మరియు త్రీ సీటర్. ఈ త్రీ సీటర్లో కంఫర్టబుల్గా త్రీ పర్సన్స్ కూర్చొని ఎదురుగా ఉన్నటువంటి హోమ్ థియేటర్ సిస్టంలో sixty five inches big L E D టీవీలో కంఫర్టబుల్గా గంటల పాటు మూవీ చూడొచ్చు. మరియు దాంతోపాటు ఇటు ఉన్నటువంటి త్రీ సీటర్ సోఫా కమ్ బెడ్లో sofa cum bed option open చేసుకుంటే కాలు చాపుకుని కూర్చుని మరింత కంఫర్టబుల్గా, క్వైట్ ఆపోజిట్ ఎదురుగా కాబట్టి మూవీ చూసేందుకు మరింత కన్వీనియంట్గా ఉంటుంది. అది ఏ విధంగా ఉంది మరి నేను చూపిస్తాను. ఈ sofa cum bed option open చేసిన తర్వాత దీనిపైన కాలు చాపుకొని కంఫర్టబుల్గా ఎదురుగా హోమ్ థియేటర్ సిస్టమ్ ఉంది కాబట్టి ఈ హెడ్ రెస్ట్ని ఓపెన్ చేసుకుంటే మరింత కంఫర్టబుల్గా గంటల పాటు ఉంటుంది. గంటల పాటు టీవీలో మూవీ చూడొచ్చు. ఈ హెడ్ రెస్ట్ ఇట్లా క్లోజ్ చేస్తే క్లోజ్ అయిపోతుంది. త్రీ పర్సన్స్ కంఫర్టబుల్గా కాలు చాపుకునే సోఫా కమ్ బెడ్ ఆప్షన్ చూసారు కదా. దీంట్లో ఉన్నటువంటి స్టోరేజ్ ఆప్షన్, ఇందులో ఏదన్నా చిన్న చిన్న సామాన్లు, remotes, books, pens, paper storage చేసుకోవచ్చు, స్టోర్ చేసుకోవచ్చు. దాంతోపాటు two golden cup holders, water bottle కానీ కూల్ డ్రింక్ బాటిల్ కానీ పెట్టుకునేందుకు కప్ హోల్డర్స్. ఈ సోఫా కమ్ బెడ్ ఆప్షన్ ని క్లోజ్ చేస్తున్నాను. క్లోజ్ అయిపోయింది. ఇందులో మోడల్స్ ఉన్నాయి, కలర్స్ ఉన్నాయి, సైజెస్ ఉన్నాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మీరు కనుక నూతనంగా ఇల్లు నిర్మించుకున్నట్లయితే Nooruddin furniture works and interiors కి కాల్ చేయండి. మేము వ్యక్తిగతంగా వచ్చి మీ యొక్క ఇంటీరియర్ హాల్ కానీ, హోమ్ థియేటర్ కానీ, బెడ్రూమ్ కానీ, లేదంటే డైనింగ్ ఏరియా కానీ క్షుణ్ణంగా మేము వ్యక్తిగతంగా పరిశీలించి మీకు అక్కడ సెట్ అయ్యే విధంగా hundred percent customize hundred percent క్వాలిటీతో ఫర్నిచర్ తయారు చేసి మేమే మీ యొక్క డోర్ స్టెప్కి సురక్షితంగా తీసుకొచ్చి డెలివరీ ఇవ్వడం జరుగుతుంది. Thank you.